ఏం సీను చెప్పు సీను.
ఒడి కింద వస్తుంది కదా పదమూడు వేలు. ఈ తడవ టీడీపీ కింద ఇద్దరు పిల్లలకి చేరి పదిహేను వేల రూపాయలు అకౌంట్లో పడుతుంది. మీకు ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళ నుంచి యాభై సంవత్సరాల వరకు పదిహేను వందల రూపాయల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీకు డబ్బులు వస్తాయి. మూడు సిలిండర్లు ఉచితంగా వస్తాయి. మీకు దగ్గర దగ్గర బస్సు, ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచిత ప్రయాణం జరుగుతుంది. ఖచ్చితంగా టీడీపీ సపోర్ట్ చేయండి. ఈ పథకాలన్నీ మీకు వర్తిస్తాయి. టీడీపీకి అవకాశం ఇవ్వండి, బిడ్డల భవిష్యత్తుకి పునాది ఇవ్వండి. ఖచ్చితంగా లక్షల రూపాయలు స్కీమ్ ఇస్తారు. ఖచ్చితంగా టీడీపీ సపోర్ట్ చేయండి. ఏదైనా వస్తుంది ఖచ్చితంగా వచ్చిన వెంటనే మీకు పద్దెనిమిది అంకణాలు ఖాళీ స్థలము మరియు మూడు లక్షల రూపాయలు స్కీమ్ ఇప్పించి ఇల్లు కట్టించే బాధ్యత టీడీపీ తరఫున మేము మీకు ఇంటి స్థలం కేటాయిస్తాము. ఇల్లు కట్టుకునే దానికి భరోసా ఇప్పిస్తాము. మీకు ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పిస్తాం. ఖచ్చితంగా రెండు ఓట్లు ఇస్తారు. రెండు టీడీపీకి చేయండి. చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి. వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని మరియు వేమిరెడ్డి ప్రభారెడ్డి గారిని ఆశీర్వదిస్తారని
సరే
నమస్తే సుబ్బారావు గారు.
సరే, ఫోన్ చేస్తా. ఓకేనండి, ఓకే, thank you అండి, thank you.
నాకు ఒకసారి ఫార్వర్డ్ జరిగేది
చేస్తాం. రండి బయట రండి బాబా.
షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనే కార్యక్రమం మీద జనాలకి మొబిలైజ్ చేసి మా పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఈ స్కీములు వర్తిస్తాయనే విధానంతో డోర్ టు డోర్ ప్రతి ఒక్కరికి ఐదు నిమిషాలు టైం కేటాయిస్తూ వాళ్ళకి రేపు జరగబోయే పరిణామాల గురించి, టీడీపీ అధికారంలోకి వస్తే మీకు ఒక్కొక్కింటికి ఎంత ఇన్కమ్ వస్తుందని చెప్పి వివరించడం జరిగింది. అదేవిధంగా ప్రతి మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకి యాభై సంవత్సరాల లోపల వాళ్ళందరికీ నెలకి పదిహేను వందల రూపాయల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తుందని చెప్తూ, వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటే, చదువుకునే బిడ్డలు ఉంటే వాళ్ళకి తల్లి వందనం అనే పథకం కింద ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు వర్తిస్తుందని చెప్తూ, మూడు సిలిండర్లు మహిళలకి ఉచితంగా మూడు సిలిండర్లు గవర్నమెంట్ ద్వారా అందిస్తారని ఆ పథకాన్ని వివరిస్తూ, మరియు ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచిత సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్పడం, ఇల్లు లేని వాళ్ళకి పద్దెనిమిది అంకణాలు స్థలం కేటాయిస్తూ వాళ్ళు ఇల్లు కట్టుకునే దానికి మూడు లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం అందిస్తామని, గ్రామ గ్రామం ఇల్లు ఇల్లు మొత్తం తిరుగుతూ ఎండనక రేయనక ఈ కార్యక్రమాన్ని ఈ తర్వాత టీడీపీ మంచి మెజారిటీతో మా ఊరి నుంచి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మేము కానీ మా ఎలగపూడి సేనయ్య గారు కానీ చింతలపూడి పెంచలయ్య గారు కానీ మేమందరం కూడా కలిసికట్టుగా ఈ గ్రామం కోసం ఈ పార్టీ బలోపేతం కోసం తిరిగి ఈ విధంగా మీరు గమనిస్తూ ఉన్నారు. ఈ టైం అయినా కూడా ప్రతి ఇంటికి ఐదు నిమిషాలు కేటాయిస్తూ వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటూ వాళ్ళ అభిమానాన్ని కోరుకుంటూ టీడీపీని ఒకసారి జయ కేతనం ఎగరవేయాలని చెప్పి మీ ద్వారా కూడా జనాలకి ప్రజలకి తెలియపరచాలని కోరుకుంటూ మేము మా గ్రామం తరఫున మీ అందరికి కూడా.
Please subscribe my channel.